హాయ్, హలో, నమస్తే, welcome to PRM news. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల్ ఆవునూరు గ్రామంలో ఉన్నటువంటి రామాలయం వద్దకైతే వచ్చినామండి. ఈ రామాలయానికి దగ్గర దగ్గర నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి ఆలయము, చాలా విశిష్టత కలిగిన ఆలయము. అలాగే ఆలయంలో ఉన్న అఖండ జ్యోతి, కొన్ని ఏళ్ల చరిత్ర ఉన్న అఖండ జ్యోతి నిర్ నిరంతరంగా నిర్విరామంగా వెలుగుతూనే ఉంది. దగ్గర దగ్గర నాలుగు వందల సంవత్సరాల నుంచి, అంటే గుడి నిర్మించినప్పటి నుంచి కూడా అఖండ జ్యోతి అనేది కంటిన్యూగా అంటే వెలుగుతూనే ఉంది. సో ఒక్కసారి మనం ఇప్పుడు ఆలయం వద్దే ఉన్నాం కాబట్టి ఆలయం గురించి అలాగే అఖండ జ్యోతి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ఆలయ ప్రాంగణంలో ఉన్నాము. ఆలయ ప్రాంగణం చూసుకుంటున్నట్టయితే చాలా ప్రశాంతంగా ఉందండి. లోపలికి రాగానే ఒక వైబ్రేషన్స్ తో కూడింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు భద్రాచలంలో ఏ విధంగానైతే స్వామివారు మనకు దర్శనమిస్తారో, అంటే ఏ రూపంలోనైతే స్వామివారు దర్శనమిస్తారో ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు కూడా అదే రూపంతో మనకు దర్శనమిస్తారండి. సో ఒకసారి మనం భద్రాచలం వెళ్ళినట్టుగానే అనిపిస్తుంది కాబట్టి మనం ఒక్కసారి స్వామివారి దగ్గర వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆలయ ప్రాముఖ్యత గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వచ్చేసేయండి నాతో పాటు.
విశేషం ఓం త్రివిక్రాయ నమః. ఓం ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనా ఓం భూ ఓం భువాం స్వహ. ఓం మహా ఓం జనా ఓం తప ఓం భువాం స్వహ. యో నా ప్రచో.
ఓం పృథివ్యాः మేరోపృష్ఠం కూర్మో దేవత సుతలం చంద ఆసేన వినియోగనంతాసనాయ నమః. ప్రాణవస్య పరబ్రహ్మర్షిమధ్య బ్రాహ్మణః ద్విరేభ్యస్వేదవరా కల్పే వైవస్వతః మన్మంత్రే కలియుగే ప్రథం పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన ప్రవసి విశ్వ వంగుణ విశిష్టాయాం సుపతితో అస్మాకం గోత్రం రాజూరి రమేష్ నామధేయస్య ధర్మపత్ని వరలక్ష్మీ నామ బాలలక్ష్మి భువన్ నామధేయస్య సకుటుంబానాం క్షేమ ధైర్యాభియాయురారోగ్య.
నా పేరు పీచర గోదాదేవి, అర్చకుల వారి తల్లిని. రామాలయంలో పూజలు జరుగుతాయి. ఇక్కడ నాలుగు వందల సంవత్సరముల నుంచి నందాదీపము జరుగుతున్నది. నంద సంవత్సరముల నుంచి నందాదీపము జరుగుతున్నది. నందాదీపం అంటే ఎప్పటికీ వెలుగుతూనే ఉండే దీపం అన్నట్టు. మా తాత తాత నాలుగో తరం నుంచి నడుస్తుంది. మాదే వంశీకులమే పూజ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ దాని వలన దీపం ఎట్లా వెలుగుతుందో ఊరి కూడా అట్లనే పాడి పంటలతోటి ఎప్పుడు కరువు కాటకాలు లేకుండా వెలుగుతుంది. మరియు గుట్ట ఇక్కడ దగ్గర ఒక గుట్ట ఉంది. ఆ గుట్ట మీద రామచంద్రుడు వెలిసిండ్రు, భద్రాచల రాముల్లాగా ఉంటారు. దాన్ని చూసుకొని అదేవిధంగా ఇక్కడికి ఎడమ చేత చక్రము, కుడి చేత శంఖము అట్లా తీసుకొని వచ్చి రాముని వారిలాగా ప్రతిష్ఠ చేసిండ్రు భక్తులందరూ కలిసి. ఊరి వాళ్ళు బాగా సాయం చేస్తుంటారు. ఆండాలమ్మది ఎక్కువ ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ. ప్రతి మార్గళి ధనుర్మాసంలో పూజలు జరుగుతాయి. వేరే వేరే చోటు నుంచి, హైదరాబాదు, దూరదేశాల నుంచి కూడా మొక్కుబడి చేసుకుంటానికి వస్తుంటారు. ఆమె నమ్ముకున్న వారికి కోరికలు తీరుస్తుంటుంది, మర్చిపోయినా జ్ఞాపకం చేస్తుంటుంటుంది. ఇది ఈ ఊరి యొక్క ప్రాముఖ్యత.
ఇంట్రడక్షన్ చెప్పన్నా? ఇది అయిపోయినాక చెప్తుంది.
మా ఊరు ఆవునూరు. ఇందులో ఆండాలమ్మ చాలా ఇది దీపం జ్యోతి దీపం కూడా అఖండ దీపము ఎప్పటికి నాలుగు వందల సంవత్సరాల సంధి వెలుగుతూనే ఉంటుంది. అందుకని మా ఊరిలో పాడి పంటలు బాగుంటాయి. పొలాలు పచ్చగా అందరూ రైతులు చాలా ఆనందంగా ఉంటారు. ఆవునూరు అనేది ఆవులు వంద నూ వంద నూరు నూరు ఆవులు ఉన్నాయి కనుక ఉండే కనుక ఆవునూరు అని పేరు వచ్చింది. తర్వాత మా అమ్మాయి పేరు కూడా జ్యోతి. అఖండ దీపం వెలుగుతుంటుంది కనుక ఎప్పటికీ ఆ జ్యోతి పేరే పెట్టుకున్నాం మేము. మా అమ్మాయి పేరు జ్యోతిలో అఖండ జ్యోతి అఖండ దీపం వెలుగుతుంది కనుక మాకు ఇంటికి ఒక జ్యోతి వెలుగుతుంది కనుక జ్యోతి అని పేరు ఉన్నది. ప్రతి ఇంటిలో ఒక అమ్మాయి పేరు జ్యోతి జ్యోతి అని పెట్టుకున్నారు. చాలా జ్యోతి వెలిగినట్టు వెలుగుతుంది మా ఊరు.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం భూ ఓం భువాం స్వహ, ఓం మహా ఓం జనా ఓం దబ ఓఘం సత్యం ఓం తచ్చుత్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం పృథివ్యాః మేరోకృష్యం కుర్మో దేవతః సుతలం చంద ఆహ మన్మంత్రే కలియుగే ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన ప్రభ విశ్వ శ్రీ విశ్వసనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువో అస్మాకం
అస్మిన్
పసునూరి గోత్రో భవస్య
నా పేరు
సుధాకరనామధేయస్య స్రవంతీనామధేయస్య అక్షరనామధేయస్య సహ కుటుంబానాం క్షేమ ధైర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థమదః సీతారామచంద్రస్వామి ప్రీత్యర్థే సీతారామలక్ష్మణः భరతశత్రుఘ్న గోదాదేవి ప్రీత్యర్థే అదః అభీష్టవ్రతకల్పనः ప్రత్యేక మార్గశిరమాసోత్సవः ప్రత్యేక మాధవాయ స్వ.
శ్రవంతి అక్షయ్.
ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీయకాంతాయ కళ్యాణ్యే నేర్తనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరణే తటే రమ్యానం మంగళాశాసనపరై మాధవాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృత ప్రచోదయాతు. ఐశ్రియా మహాపరిపా మనోవాంఛ ప్రాప్తిరస్తు. పరాక్రమ రామానుజ దివ్యాజ్ఞంస్త శ్రీరామానుజ దివ్యాజ్ఞ దిగంతవ్యాధ్యాపాత్రం దీవత్యాది గుణాన్నవ యతీంద్రప్రస విక్రాంత పరణమకులాభరణం వందే జగదాభరణం మునిమ్యచ్యుతి చంద్ర ప్రచోదయాత్ మంగళ ఐశ్రియా మహాపరిపాదయ.
యస్య సహ కుటుంబానాం క్షేమ ధైర్యాభయాయురారోగ్య ఐశ్వర్య వృద్ధముదా సీతారామచంద్ర స్వామి గీతర్తే సీతారామరక్షం భరతశత్రుఘ్న గోదాదేవి అస్మాకం ఈగ నరేష్ నామధేయస్య లాస్య నామధేయస్య ఋత్విక్ నామధేయస్య ప్రయుక్త నామధేయస్య నమస్కారం.
లాస్య పృథ్వీ ప్రయుక్త ప్రయుక్త.
సో మనకు ఆలయం చూస్తే చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఆలయంలోకి రాగానే కూడా ఒక మంచి పీస్ఫుల్ మైండ్తో ఉన్నాము. ముఖ్యంగా స్వామివారు, ఇక్కడ స్వామివారిని చూసినా భద్రాచలంలో ఉన్న స్వామివారిని చూసినా కొంచెం ఇంచుమించు దగ్గర పోలికలు చాలా ఉన్నాయి. స్వామివారి గురించి వివరించండి. అలాగే ఇందులో ఉన్న అఖండ దీపం గురించి కూడా మనకు ఒకసారి వివరించండి.
జయ శ్రీమన్నారాయణ. మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవాలయము కొంగు బంగారం అండి. అనేక భక్తులు వచ్చినా కూడా స్వామివారు చిరునవ్వు నవ్వుతూ ఎటువంటి అలజడి భక్తులలో ఉన్న దేవాలయంలోకి రాగానే ప్రశాంతత అనేటటువంటిది స్వామివారు కల్పిస్తారు. మళ్ళీ మా దేవాలయంలో సీతారామచంద్ర స్వామి వారు భద్రాచలములో పోలిన విధంగానే మరి భద్రాచలం పోకున్నా మా దేవాలయంలో ఉన్న పెరుమాళ్ళను సీతారామచంద్ర వారిని చూసినట్లయితే భద్రాచలంలో ఉన్న దేవుణ్ణి దర్శనం చేసుకున్నంత పుణ్యం దక్కుతుంది. మరి మా దేవాలయంలో అఖండ దీపము అనేటటువంటిది కూడా ఉంటుంది. మరి అఖండ దీపం అంటే ఏంటి అంటే నందాదీపం. అంటే దాన్ని మనము నిత్యము ఇరవై నాలుగు గంటలు కాదు మూడు వందల అరవై ఐదు రోజులు ఆ ఆ యొక్క దీపము ప్రజ్వలిల్లుతూ ఉంటుంది, నిరంతరముగా వెలుగుతూ ఉంటుంటుంది.
నిరంతరంగా వెలుగుతూనే ఉంటుంది.
ఏ విధంగానైతే వెలుగుతూ ఉంటుంటుందో మా ఊరు ప్రకృతి వైపరీత్యాలకు కూడా లోను కాకుండా, మళ్ళీ తర్వాత పంటలు రైతులు దేవుణ్ణి నమ్ముకొని పంటలు పండించినప్పుడు ఆ పంటలు కూడా చాలా చక్కగా వారి చేతికి అందుతాయి. వాళ్ళకు తగ్గట్టుగా ఐశ్వర్యం కూడా కలిగి ఉంటుందని మా ఊరి ప్రజల యొక్క అపన విపరీతమైన నమ్మకము. దాని చేతనే మా ఊరి యొక్క సహకారముతో ఆ దీపాన్ని పూర్వము నుండి ఏ విధంగానైతే వెలిగిస్తున్నామో ఆ విధంగానే వెలిగిస్తాం. మరి ఏంటి ఇక్కడ అంటే దీపంలో నూనె కూడా చాలా పవిత్రమైనటువంటి నూనెనే మేము వాడతాము కనుక వేరే వేరే నూనెలు వాడము, మంచి నూనెనే.
అంటే అఖండ దీపం అంటే అది ఎప్పటి నుంచి ఉంది మనకు?
దాదాపుగా ఇది మా తాత నాన్న నుండి కూడా ఉందండి. అంటే నాలుగు వందల సంవత్సరముల నుండి ఈ యొక్క దీపం వెలుగుతూ ఉండేది,
అప్పటి నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా వెలుగుతూనే ఉంది.
నా కంటిన్యూగా వెలుగుతూ ఉంటుంటుంది. దాన్ని మనం ఆరాధన మేము ఆరాధన చేసేటప్పుడు దాదాపుగా ఆ యొక్క దీపంలో రెండు వందల యాభై గ్రాములు మేము పోస్తామండి ప్రతిరోజు.
నూనె ప్రతిరోజు.
పోయడం చేత దాన్ని మేము ఆరాధన కంటే ఎక్కువగా ప్రాధాన్యత పెట్టుకుంటూ మేము దీపాన్ని చూడడం కూడా జరుగుతూ ఉంటుంటుంది. మరి ఆ దేవుని కృప వల్ల ఇంకా కూడా అలా వెలగాలని కూడా మేము కోరుకుంటున్నాము, మా ఊరి వాళ్ళు కూడా కోరుకుంటున్నారండి.
సో అంటే ఆలయం గురించి అంటే ఆలయం నిర్మించినప్పటి నుంచి కూడా అఖండ
ఆలయం నిర్మించినప్పుడు కూడా ఈ నిర్మించినప్పటి నుంచే ఉందని మా వాళ్ళు చెప్తూ ఉంటుంటారు.
ఓకే, అంటే అప్పటి నుంచే మనకు అఖండ దీపము మనకు వెలుగుతూనే ఉంది, జరుగుతూనే సో మనం ముఖ్యంగా ఆలయంలో అంటే ఎప్పుడెప్పుడు మనకి పూజా కార్యక్రమాలు అంటే ఏమేమో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
వెలగడం జరుగుతున్నది. ఓకే, మన ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అంటే చైత్రమాసంలో శ్రీరామనవమిలో అందరూ ఏమనుకుంటారంటే శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం జరుగుతుంది కావచ్చు అనుకుంటారు అందరూ. చాలామంది భక్తులు కూడా అడుగుతారు, ఏంటి మీ దేవాలయంలో శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుగుతలేదు అని. అంటే పూర్వం నుండి మా దేవాలయంలో శ్రీరామనవమి రోజు పుట్టినరోజు మాత్రమే చేసుకుంటారు.
ఉమ్.
గొప్ప విశేషం ఏంటంటే రాముడు పుట్టింది నవమి రోజే, స్వామివారి వివాహమైనది నవమి రోజే, స్వామివారి యొక్క నిర్యాణం అనే అవతారాన్ని ముగించింది కూడా నవమి రోజే.
ఉమ్. ఓ.
కనుక మా దేవాలయంలో నవమి రోజు శ్రీరామనవమి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటాం. తర్వాత త్రయో ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, పాడ్యమి రోజు ఐదు రోజులు పాంచానిక బ్రహ్మోత్సవాలను మాత్రమే జరుపుకుంటాం. అనగా కళ్యాణం జరుగుతుంది మొదటి రోజు, అంకురార్పణం మొదటి రోజు జరుగుతుంది, రెండవ రోజు కళ్యాణం జరుగుతుంది. కళ్యాణమైన తర్వాత స్వామివారు పురివీధులలో హనుమంతుని వాహనము పైన పురివీధులలో ఊరేగింపు అవుతారు. తర్వాత తెల్లవారి దాదాపు ఏడున్నర సమయంలో రఘునాయకుల గుట్ట దగ్గరికి వెళ్ళి మా పెరుమాళ్ళు అనగా ఉత్సవమూర్తులు అక్కడికి తీసుకువెళ్ళి మళ్ళీ అభిషేక ఉత్సవాలను మేము చేసి ఆరాధన అభిషేకం చేసి తీర్థప్రసాద వినియోగములు చేసుకొని మళ్ళీ మేము దేవాలయంకు వస్తాము.
ఉమ్. ఉమ్.
రాత్రి వేళలో మళ్ళీ మా యొక్క స్వామివారు అశ్వవాహనము పైన పురివీధులలో కూడా ఊరేగింపుగా వెళతారు. తర్వాత దోపుకథ అనేటటువంటిది కూడా మేము రాత్రి నిర్వహిస్తాము. తదనంతర తదనంతరము పౌర్ణమి రోజు రథోత్సవం అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. తర్వాత తెల్లవారి ఏకాంత సేవలతో ఈ బ్రహ్మోత్సవాలు ముగు ముగుస్తాయి. మళ్ళీ
అంటే దాదాపుగా ఎంతమంది అంటే హాజరవుతారు?
దాదాపుగా ఊరిలో నువ్వు ఈ ఈ ఊరిలో ఉన్న జనాలు వస్తారు, పక్క ఊరిలో ఉన్న జనాలు కూడా అశేషంగా వస్తారు. అశేషంగా వచ్చి కళ్యాణం రోజు జంటలు దంపతులు కూర్చోవడం, మళ్ళీ తర్వాత రథోత్సవం రోజు కూడా అనేక మంది సామూహికంగా పూజలలో పాల్గొనడం, మళ్ళీ తర్వాత వాళ్ళ తగ్గట్టుగా సహాయ సహకారాలు చేయడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మరొక విశేషం ఏంటంటే మా దేవాలయంలో తిరునక్షత్రం జరుగుతాయి. దాదాపుగా తిరునక్షత్రాలు పన్నెండు జరుపుకుంటాం మనం. తిరునక్షత్రాలు ఎక్కడ జరిగాయండి తిరునక్షత్రాలు? మా దాదాపు ఆళ్వార్లు అంటాము. ఆళ్వార్లు అంటే పన్నెండు మంది.
ఉమ్.
పన్నెండు మంది యొక్క పుట్టినరోజు పుట్టినరోజులు మా యొక్క దేవాలయంలో జరుగుతాయి. మరి దేవాలయం జరిగితే ఆదాయం ఎట్లా వస్తుంది అని కూడా మీరు అడగవచ్చు. ఊరి వాళ్ళ యొక్క సహా సహకారంతోనే ఈ యొక్క ఆదాయమును తీసుకువచ్చి మేము జరపడం అనేటటువంటిది ఉంటుంది. మా దేవాలయంలో కమిటీ అనేటటువంటిది కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్.
దానికి చైర్మన్ ఆవునూరు సతీచంద్రరావు గారు, మళ్ళీ తర్వాత ఇంకా ఒక పది పదిహేను మంది కుల సభ్యుల యొక్క కమిటీతో చాలా వైభవంగా ఈ యొక్క దేవాలయమును ఊరు వాళ్ళు నడపడం కూడా జరుగుతుందండి.
ఉమ్. అంటే అందరి సహకారంతో స్వామివారు అయితే.
అందరి సహకారంతో స్వామివారు జరుపుకుంటుంటారండి.
ఉమ్.
ఒక మాదే కాదు, మేము కూడా భక్తులతో సమానమే.
ఉమ్.
వారు వారు మనకు వచ్చి భక్తులు ఏదన్నా చేస్తే మేము చేయడానికి మేము సిద్ధంగా ఉంటామండి. ఆ రకంగానే జరుగుతూ ఉంటున్నది. జయ శ్రీమన్నారాయణ.
ఓకే అండి, Thank you అండి పంతులు గారు. చూసారు కదండి ఆవునూరులో ఉన్నటువంటి రామాలయం ప్రాముఖ్యత గురించి, అలాగే అందులో ఉన్న అఖండ జ్యోతి గురించి కూడా. సో దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా వెలుగుతూనే ఉంది. అందులో మేము చాలా ప్రాముఖ్యత ఇచ్చి ఆ దీపాన్ని మేము ఎంతో కృషితోని మేము కంటిన్యూగా అది ఎలాంటి ఆటంకాలు చేరకుండా మేము వాటిని కాపాడుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా ఈ ఊరి ప్రజలు, ఈ ఊరి అంటే టెంపుల్కి సంబంధించిన అధికారులు కూడా వారి సహకారంతో మేము ఈ టెంపుల్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి పంతులు గారు కూడా అన్నారు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రవంతి.